మనం కష్టపడి వంట ఎందుకు చేస్తాం? అందరూ ఇష్టంగా తినేసి బాగుంది అని ఒక కాంప్లిమెంట్ ఇస్తాం, మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. కొంతమంది ఎలా ఉంటారు తెలుసా, బాగుంటే అసలు ఏమి నోరు కూడా తీయరనమాట, తింటూనే ఉంటారు. ఇష్టంగా ఉంది అంటే బాగుంది అని చెప్పేసి తింటూనే ఉంటారు. కొంతమంది నోట్లో ఒక ముద్ద పెట్టుకొని సూపర్ ఉందమ్మా అని చెప్పేసి అంటారు. కొంతమంది అంతా అయిపోయిన తర్వాత బాగుందమ్మా ఈరోజు కడుపు నిండా తిన్నా అని చెప్పేసి అంటారు. మీ ఇంట్లో మిమ్మల్ని కూడా అలాగా కాంప్లిమెంట్ చేస్తారా? కమెంట్ చేయండి. మనం కష్టపడి చేసిన ఒక కాంప్లిమెంట్ కూడా మనకు లేకపోతే వేస్ట్ కదా. అంటే మనం అడుక్కోవాలా బాగుందా, బాగుంది అంటే ఓకే వీళ్ళు బాగా ఇష్టంగా తింటున్నారు, నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన మనకు వస్తుంది. బాగున్నప్పుడు ఓ వేసుకొని తినేసి బాగాలేనప్పుడు బాగాలేదు అని చెప్తే బాధ అనిపిస్తుంది కదా. బాగుందా అనేసి మనం అడిగినప్పుడు ఆ బాగుంది అని చెప్పేదానికంటే తిన్న తక్షణమే లేదా తినేసి అయిపోయిన తర్వాత ఈరోజు బాగుంది వంట అని చెప్పేసి అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. మనకి బాగుండేటప్పుడు బాగుంది అని చెప్పడానికి ఏం మీ సొమ్ము ఏమన్నా పోతుందా, లేదా డబ్బులు ఏమన్నా అడుగుతున్నామా? బాగుంది అని చెప్తే డబ్బులు తీసుకుంటున్నామా? లేదు కదా. ఒక్క చిన్న మాట అంత కష్టపడి చేసి కాంప్లిమెంట్స్ ఇవ్వకపోతే బాధేస్తుంది కదా. నాకైతే నిజంగానే బాధేస్తుంది ఒక్కోసారి. కొంతమంది ఉంటారు బాగుందంటే అబ్బా తిరిగి మళ్ళీ వేసుకుని తినేస్తూ ఉంటారు, అది పక్కన వాళ్ళకు ఉందా లేదా అని కూడా చూడరు. బాగాలేకపోతే ఇది బాగాలేదని ముఖం పైన చెప్పేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే కోపం వస్తుంది ఒక్కోసారి.